Hey hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో అయితే నార్మలైజేషన్ గురించి అయితే మాట్లాడుకుందామండి. ఎందుకంటే నిన్న జరిగిన ఎస్ఏ మార్నింగ్ షిఫ్ట్ కానీ ఆఫ్టర్నూన్ షిఫ్ట్ కానీ పేపర్స్ అనేవి చాలా టఫ్గా అయితే రావడం జరిగింది. మార్నింగ్ కంటే ఇంకా ఆఫ్టర్నూన్ సెషన్లో అయితే చాలా మరీ మరీ లెంత్ అంటే డెప్త్గా క్వశ్చన్స్ అయితే అడగడం జరిగింది. సో అభ్యర్థులు అయితే మనల్ని ఏం అడిగారంటే, సో నార్మలైజేషన్ చేస్తారా, మార్క్స్ అనేవి యాడ్ చేస్తారా అని చెప్పేసి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి గైస్, చాలా యూస్ఫుల్గా అయితే ఉండబోతుంది. సో ప్రతి ఒక్కరు కూడా డౌట్ అనేది ఈ వీడియోలో అయితే క్లియర్ అయితే కాబోతుంది. సో మేజర్గా నార్మలైజేషన్ అనేది ఉద్దేశం ఏంటంటే, ఈజీగా వచ్చిన పేపర్ ఉంటాయి కొన్ని సెషన్స్ అనేవి, కొన్ని సెషన్స్లో పేపర్స్ అనేవి టఫ్గా వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్ఏ సోషల్కి సంబంధించి రెండు ఆఫ్టర్నూన్ సెషన్ కానీ మార్నింగ్ సెషన్ కానీ అనుకుందాం. సో ఏంటంటే ఈజీ సెషన్స్ వచ్చిన వారికి మార్క్స్ అనేవి నెగిటివ్ స్కోర్ అనేది చేస్తారు నార్మలైజేషన్ ద్వారా. మరి అదేవిధంగా దీంట్లో ఏంటంటే టఫ్గా వచ్చిన వారికి పేపర్ స్కోర్ అనేది యాడ్ చేయడం అనేది జరుగుతుంది. ఎన్ని మార్కుల వరకు యాడ్ అవుతాయని చెప్పేసి కూడా డౌట్ అని ఉంది. మొన్న 2024 టెట్ చూసుకుంటే 2024 టెట్లో చాలామందికి ఇంచుమించు ఒక 8 నుంచి 10 మార్కుల వరకు, దాదాపు 8 నుంచి 10 మార్కుల వరకు అయితే యాడ్ చేశారు. బట్ మరీ అంతగా యాడ్ అయితే చేయరు, ఎందుకంటే అది ఫెయిల్ నార్మలైజేషన్. టెట్కి సంబంధించి కంప్లీట్గా ప్రభుత్వం అనేది ఆ నార్మలైజేషన్ విధానంలో ఫెయిల్ అయిపోయింది. సో ఆ భయమే అందరికి పట్టుకుందని చెప్పొచ్చు. టెట్లో అలా జరిగింది, మరి ఇప్పుడు డిఎస్సిలో కూడా అదే జరుగుతుందని చెప్పేసి. సో కంప్లీట్గా అలా అయితే ఉండదండి, ఎందుకంటే దాదాపు తేడా వస్తే కనుక ఒక 3 నుంచి 4 మార్కుల వరకు యాడ్ స్కోర్ అయితే చేయడమే జరుగుతుంది. 3 నుంచి 4 మార్కులు అనేవి కూడా చాలా ఎక్కువ అని చెప్పొచ్చు. సో సాధారణీకరణం వల్ల, నార్మలైజేషన్ వల్ల అంటే ఇలా స్కోర్ అనేది యాడ్ చేస్తారు. మరి 10 మార్కుల వరకు అయితే ఎక్స్పెక్ట్ అయితే చేసుకోకండి, 5 లోపలే ఉంటాయి. 4 నుంచి 5, 3 నుంచి 4 ఇలా మార్క్స్ అనేవి అయితే యాడ్ చేయడమే జరుగుతుంది. నెగిటివ్లో కూడా అంతే అండి, మరి 10 మార్కులు 15 మార్కులు పోతాయి అని చెప్పేసి మీకు భయం అయితే అవసరం లేదు. దాదాపు 5 నుంచి 5 లోపే మార్కులు అయితే తీసేస్తారు. 4 నుంచి 5 అనుకోండి, 4 లేదా 5, 3, 4, 5 ఇంతలోనే ఉంటుంది. ఎందుకంటే మరీ సాధారణీకరణ నార్మలైజేషన్ చేసినా ఏది చేసినా కానీ అంత స్కోర్ అయితే చేయరు. సో ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి. నిన్న జరిగిన వాటికైతే తప్పకుండా అంత టఫ్ సెషన్స్ వారికి తప్పకుండా మార్క్స్ అనేవి అయితే యాడ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి గైస్, ఓకేనా. సో మరి టెట్ లాగైతే ఉండదు, ఇప్పుడైతే ఒక 3 నుంచి 4 మార్కుల వరకు అయితే ఎక్స్పెక్ట్ అయితే చేసుకోండి, ఓకేనా. సో ఇది గైస్ వీడియో అయితే. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్త వచ్చింటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ, బాయ్.